అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ఉత్తర బంగాళాఖాతంలో ఈ నెల 30వ తారీఖున ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడబోతుంది. అది బలపడి 1వ తారీఖుకి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం ప్రభావం ఏ ఏ రాష్ట్రాల్లో అధికంగా ఉండే అవకాశం ఉంది, తెలుగు రాష్ట్రాల్లో ఎంత మేర ఉండే అవకాశం ఉంది, రాయలసీమలో తక్కువ వర్షాలకు కారణం ఏంటి, అసలు ప్రస్తుతం మనం చూసుకుంటే శ్రీశైలం డ్యామ్ దగ్గర ఎంత వరద ఉధృతి కొనసాగుతుంది, కృష్ణమ్మ ఉగ్ర రూపం వల్ల శ్రీశైలం గేట్లు ఎప్పుడు తెరిచే అవకాశం ఉంది, ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అనేవి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే 30వ తారీఖు ఉత్తర బంగాళాఖాతంలో బాలాసూర్కి అలాగే భువనేశ్వర్కి దగ్గరగా ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉంది. అది బలపడి ముఖ్యంగా అల్పపీడనంగా మారే అవకాశం అయితే 1వ తారీఖు అయితే ఉంది. దీని ప్రభావంతో మనకి 30వ తారీఖు నుంచి 4వ తారీఖు మధ్యలో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలు, అలాగే ఉత్తర తూర్పు మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల ఒక కొంచెం భారీ వర్షం, అలాగే రాయలసీమ, దక్షిణ కోస్తా, అలాగే ఇటు పడమర తెలంగాణ జిల్లాలో మబ్బులతో కూడిన వాతావరణం, అప్పుడప్పుడు తేలికపాటి జల్లులు మాత్రమే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. 1 లేదా 2 చోట్ల ఒక కొంచెం సేపు ఒక మోస్తరు వర్షం కూడా చూడొచ్చు. అసలు జిల్లాల వారీగా ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే ముఖ్యంగా విశాఖ కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి ఈ జిల్లాల వరకు మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు, అంటే మోస్తరు నుండి భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ఇటు గుంటూరు జిల్లా, అలాగే పల్నాడు జిల్లాతో పాటుగా మనకి కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల కొంచెం ఒక విస్తారమైన వర్షం కూడా చూడటానికి 30వ తారీఖు నుంచి 4వ తారీఖు మధ్యలో చల్లటి వాతావరణంతో ఈ అల్పపీడనం ప్రభావంతో ఉండే అవకాశం ఉంది. ఇక బాపట్ల జిల్లా కానీ, ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ చాలా తక్కువగా వర్షాలు మనం చూస్తాం. ఉంటే మబ్బులు ఉండొచ్చు, తేలికపాటి జల్లులు ఉండొచ్చు, కానీ భారీ వర్ష సూచన అయితే ఈ జిల్లాలకైతే లేదు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే తిరుపతి కానీ, అన్నమయ్య కానీ, సత్యసాయి జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అనంతపురం జిల్లా, అలాగే ఇటు <clears throat> Kadapa జిల్లాలో కూడా మనకి ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం అయితే చాలా ప్రాంతాల్లో ఉంది. అక్కడక్కడ ఒక తేలికపాటి జల్లులు ఒకటి లేదా కొన్ని చోట్ల ఒక మోస్తరు వర్షం వరకు చూడొచ్చు. కానీ అతి తీవ్రమైన వర్షాలు, వరదలు వచ్చేంత వర్షాలు కూడా మనకి ఈ ప్రాంతాల్లో కూడా ఉండే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది. ఇక కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా ఇలాంటి ప్రాంతాల్లో ఒక తేలికపాటి జల్లులు ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాల వరకు చూడొచ్చు. కాబట్టి ఓవరాల్ గా మనకి ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, బాపట్ల, రాయలసీమ ప్రాంతంలో ఈ అల్పపీడనం ప్రభావం కూడా చాలా తక్కువగా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో ఈ అల్పపీడనం ప్రభావంతో కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. అసలు రాయలసీమలో అలాగే ప్రకాశం, నెల్లూరు, బాపట్ల జిల్లాలో తక్కువ వర్షాలు ఉండటానికి కారణం ఏంటి అనే దాని గురించి చాలా మంది కూడా సందిగ్ధతలో ఉండొచ్చు. ఇది ఈ సంవత్సరం, గత సంవత్సరం, అలాగే గత 3-4 సంవత్సరాలుగా జరుగుతున్న ప్రక్రియ అయితే కాదు. గత కొన్ని వందల సంవత్సరాలుగా మనకి దాదాపుగా కొన్ని చాలా సంవత్సరాలుగా మనకి జరుగుతున్న ప్రక్రియ ఇది. ఎందుకంటే మనం చూసుకుంటే ముఖ్యంగా తిరుపతి కానీ, అన్నమయ్య కానీ, సత్యసాయి జిల్లా కానీ, తిరుపతి కానీ, అన్నమయ్య కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి కడప జిల్లా కానీ, అలాగే చిత్తూరు జిల్లా కానీ, ప్రకాశం, నెల్లూరు జిల్లా, ఈ జిల్లాలు ఉంటాయో మనకి జూలై, ఆగస్టు, అలాగే జూన్, సెప్టెంబర్ ఇలాంటి సమయాల్లో చాలా సైలెంట్గా ఉంటాయి. మాకేమీ సంబంధం లేదు, మేము వర్షాలు మాకు ఎలాంటి సంబంధం లేదు, మా ప్రాంతాల్లో ఎలాంటి వరదలు రావు అన్నట్లుగా చాలా నిశ్శబ్దంగా ప్రతి సంవత్సరం కూడా ఉంటాయి. కానీ మనకి సెప్టెంబర్ చివరికి ఎప్పుడైతే ఈశాన్య ఋతుపవనాలు పుంజుకుంటాయో ఆ సందర్భంలో తమిళనాడు కానీ, అలాగే మనకి ఈ రాయలసీమ, అలాగే ప్రకాశం, నెల్లూరు జిల్లాలో వరదల్ని అక్టోబర్, నవంబర్, అలాగే సెప్టెంబర్ చివరి నుంచి కూడా మనం చూస్తాము. కాబట్టి ప్రతి సంవత్సరం జరిగే ప్రక్రియలో భాగంగానే ఈ సంవత్సరం కూడా నెల్లూరు, ప్రకాశం జిల్లా, తిరుపతి, చిత్తూరు, అలాగే ఇటు అన్నమయ్య జిల్లా కానీ ఇలాంటి ప్రాంతాల్లో తక్కువగానే ప్రతి సంవత్సరం లాగే జరుగుతున్నాయి. కాబట్టి ఈ సంవత్సరం ఏదో తక్కువ వర్షాలు ఇప్పుడే పడుతున్నాయి అనేది అయితే ప్రస్తుతానికి అయితే ఏమీ లేదు. కాబట్టి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ఈ నెల్లూరు, ప్రకాశం, అలాగే ఇటు తిరుపతి, చిత్తూరు అలాంటి ప్రాంతాల్లో అప్పుడు వరదలు చూస్తాము. కాబట్టి ఆ సందర్భంలో మనము ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వర్షాలు అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఉంది, ఎలాంటి మార్పు కూడా ఈ సంవత్సరం అయితే లేదు. ఇక ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లా ఇలాంటి ప్రాంతాల్లో మనం మంచి వర్షాలను అయితే చూస్తాము రానున్న రోజుల్లో. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో మనకి ఇటు ఏదైతే మనకి ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, హైదరాబాద్ నగరంతో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, జనగాం, మహబూబాద్ ఈ ప్రాంతాల్లో ఈ అల్పపీడనం ప్రభావంతో 30వ తారీఖు నుంచి 4వ తారీఖు మధ్యలో ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, అలాగే ఇటు ఏదైతే వరంగల్, అలాగే మనకి ఇలాంటి ప్రాంతాల్లో ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ ఒక భారీ వర్షం కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ ఇలాంటి ప్రాంతాల్లో తక్కువ వర్షాన్ని అక్కడక్కడ కొంతమేర ఒక తేలికపాటి జల్లును చూడొచ్చు. అలాగే నిజామాబాద్, మెదక్ జిల్లాలో కూడా ఒక మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, వరంగల్ కానీ, అలాగే ఇటు కరీంనగర్ తో పాటుగా ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ నగరాల్లో తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నిజామాబాద్, అలాగే మా మెదక్ ఈ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు. అలాగే ఇటు మనకి ఏదైతే ఇటు మహబూబ్ నగర్ జిల్లా ఉందో ఈ ప్రాంతాల్లో మబ్బులతో కూడిన జల్లులు పడే అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తూర్పు మధ్య తెలంగాణ జిల్లాలో 30వ తారీఖు నుంచి మనకి 4వ తారీఖు మధ్యలో ఈ అల్పపీడనం ప్రభావం కొంతమేర మాత్రమే ఉండే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం ప్రభావం అధికంగా మనకి ఛత్తీస్గఢ్ రాష్ట్రం కానీ, జార్ఖండ్ కానీ, అలాగే ఒరిస్సా కానీ, అలాగే మధ్యప్రదేశ్ కానీ, వీటితో పాటుగా మనకి ఏదైతే గుజరాత్ అలాగే రాజస్థాన్ ప్రాంతాలు ఉంటాయో ఈ ప్రాంతాల్లో అధికమైన వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. ఇది ముందుగా ఒడిస్సా అలాగే వెస్ట్ బెంగాల్ దగ్గరలో తీరాన్ని తాకి, ఈ తీరాన్ని తాకిన తర్వాత జార్ఖండ్ మీదుగా మనకి ఇటు గుజరాత్ లేదా రాజస్థాన్ వైపుగా కదిలే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఆ రాష్ట్రాల్లో అతి తీవ్రమైన వర్షాలను చూస్తాం. ఛత్తీస్గఢ్ రాష్ట్రం కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు ఒడిస్సాలోని భువనేశ్వర్ లాంటి పరిసర ప్రాంతాల్లో మనకి రానున్న రోజుల్లో ఈ అల్పపీడనం ప్రభావంతో అతి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇక చివరిగా మనకి శ్రీశైలం వైపుగా కృష్ణమ్మ పరుగులు పెడుతుంది. ఇప్పటికే మనం చూసుకుంటే జూలై నెలలో శ్రీశైలం నిండటానికి అవకాశాలు ఉన్నాయని మనం గత కొన్ని రోజులుగా చెప్తున్నాం. ఆ విధంగానే మనం చూసుకుంటే శ్రీశైలం దగ్గర దాదాపుగా పూర్తి స్థాయి నీటి మట్టం మనకి 885 అడుగులు అయితే దాదాపుగా 865 అడుగుల వరకు కూడా కృష్ణమ్మ శ్రీశైలం దగ్గర చేరుకోవడం జరిగింది. మరొక పక్కన పూర్తి స్థాయి నీటి నిల్వ 215 టీఎంసీలు అయితే దాదాపుగా 115 నుంచి 120 టీఎంసీల వరకు అయితే ఈ రోజుకైతే చేరుకుంది. కాబట్టి రానున్న రోజుల్లో కూడా కృష్ణా నదికి కృష్ణమ్మ పరుగులు పెట్టుకుంటూ మనం చూసుకుంటే ఉరకలు ఎత్తుకుంటూ శ్రీశైలం వైపుగా ఇంకాస్త పరుగులు పెట్టే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో జూలై నెలలోనే మనకి శ్రీశైలం పూర్తి స్థాయిలో నిండే అవకాశం ఉంది. జూలైలో మాక్సిమం గేట్లు ఎత్తొచ్చు. ఒకవేళ జూలైలో ఎత్తకపోతే శ్రీశైలం గేట్లు ఆగస్టులో మాత్రం ఖచ్చితంగా ఎత్తే అవకాశం ఉంది. మాక్సిమం జూలైలోనే మనకి శ్రీశైలం డ్యామ్ మరొక 2 వారాల్లో కూడా ఎత్తడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఓవరాల్ గా రాయలసీమలో తక్కువగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరమే మనకి జూలై నెలలో వర్షాలు ఉన్నప్పటికీ మనకి కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్న అతి భారీ వర్షాల వల్ల రాయలసీమ కానీ, ముఖ్యంగా దక్షిణ తెలంగాణ కానీ, అలాగే ప్రకాశం, నెల్లూరు జిల్లాలోని చాలా మంది కృష్ణా నదిపై ఆధారపడి ఉన్న ఇటు గుంటూరు, కృష్ణా లాంటి జిల్లాల్లో ఆధారపడి ఉన్న రైతాంగం మొత్తానికి కూడా కృష్ణమ్మ పరుగులు పెట్టుకుంటూ ఏపీలో వర్షాలు లేకపోయినా మహారాష్ట్ర నుంచి పరుగులు పెట్టుకుంటూ శ్రీశైలం అలాగే పులిచింతల కానీ, అలాగే మనం చూసుకుంటే నాగార్జున సాగర్ వైపుగా, అలాగే ప్రకాశం బ్యారేజ్ వైపుగా ఉరకలెత్తుకుంటూ కృష్ణమ్మ పరుగులు పెట్టుకుంటూ ఆల్మట్టి, నారాయణపూర్ అలాగే జూరాల నుంచి మరొక పక్కన తుంగభద్ర నుంచి శ్రీశైలం మీదుగా కృష్ణా బ్యారేజ్ వరకు కూడా ఉరకలెత్తుకుంటూ పరుగులు పెట్టుకుంటూ వస్తుంది. రానున్న రోజుల్లో మనం జూలై ఆగస్టు నెలలో కృష్ణమ్మ ఉగ్రరూపం ఖచ్చితంగా చూస్తాం. అలాగే మనకి జూలై నెలలో మనకి రానున్న రోజుల్లో గోదావరి కూడా వరద ఉధృతి పెరిగే అవకాశం ఉంది. ఓవరాల్ గా 30వ తారీఖు నుంచి మనకి 4వ తారీఖు మధ్యలో అల్పపీడనం ప్రభావంతో ఒక మోస్తరు వర్షాలు, అక్కడక్కడ ఒక కొంతమేర వర్షాలు ఎక్కువగా మనకి ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలో ప్రభావం ఉంటుంది. అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాలో, అలాగే మధ్యాంధ్ర, అలాగే తూర్పు తెలంగాణ జిల్లాలో కొంతమేర ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఇక సిటీస్ వైజ్ గా చూసుకుంటే విజయవాడ కానీ, ఏలూరు కానీ, కాకినాడ, రాజమండ్రి కానీ, అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే మనకి ఖమ్మం కానీ, అలాగే ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, హైదరాబాద్, అలాగే నల్గొండ కానీ ఇలాంటి ప్రాంతాల్లో కొంతమేర రానున్న అల్పపీడనం ప్రభావంతో చల్లటి వాతావరణం చూసే అవకాశం ఉంది. అలాగే విజయనగరం, శ్రీకాకుళం, విశాఖ, ఆదిలాబాద్ లాంటి ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా రానున్న అల్పపీడనం ఇంకేమైనా దిశ మార్చుకుంటుందా అనే దాని గురించి కూడా మనము రానున్న రోజుల్లో చెప్పుకుంటాం. ఎందుకంటే ఒకవేళ దిశ మార్చుకునేది ఏదైతే మనకి భువనేశ్వర్ లాంటి ప్రాంతం వైపుగా వస్తే మాత్రం మనము ఏపీలో అతి భారీ వర్షాలు చూస్తాము. ఒకవేళ ఇది కొంతమేర కొంచెం కింద దిగువకి, కొంచెం కిందకి దిగువకు జరిగినా కానీ మనం రాయలసీమలో కొంచెం వర్షాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా ఏమైనా దిశ మార్చుకుంటుందా అనేది రానున్న 2-3 రోజుల్లో కూడా కంప్లీట్ గా కూడా మీకు అంచనా వేస్తూ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి రానున్న అల్పపీడనం ప్రభావంతో 30వ తారీఖు నుంచి 4వ తారీఖు మధ్యలో మరొకసారి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తూర్పు మధ్య తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ చెదురు ముదురుగా మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే ముఖ్యంగా కృష్ణమ్మ శ్రీశైలం వైపుగా పరుగులు పెట్టుకుంటూ వస్తుంది. కాబట్టి జూలై నెలలో కృష్ణమ్మ ఉగ్రరూపం పూర్తిగా శ్రీశైలం దగ్గర చూడబోతున్నాం. అలాగే శ్రీశైలం డ్యామ్ గేట్లు కూడా ఎత్తే అవకాశం ఉంది. అలాగే ఛత్తీస్గఢ్, అలాగే ఇటు మనకి మహారాష్ట్రతో పాటుగా మధ్యప్రదేశ్లో కురుస్తున్న భారీ వర్షాల వల్ల జూలై నెలలో గోదావరి ఉగ్రరూపం కూడా చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 100K subscribers అందించిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you అండి.